Hello friends, welcome back to Neetu's world. మీ అందరికీ కూడా సంక్రాంతి శుభాకాంక్షలండి. మన తెలుగు వారందరూ కూడా సంక్రాంతి పండగని చాలా బాగా చేసుకుని ఉంటారని చెప్పి అనుకుంటున్నాను. మీ అందరికీ ఆ దేవుడి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. నా వీడియో చూసే ముందు ప్లీజ్ లైక్ చేయండి. వీడియో అయితే చాలా కలర్ఫుల్గా, ట్రెడిషనల్గా, డిఫరెంట్గా భోగిపళ్ళు పోసాము. అదేంటి అనేది వీడియోలో చూస్తే కానీ మీకు అర్థం కాదు. సో అందుకని వీడియోని ఫుల్గా వాచ్ చేయండి, స్కిప్ చేయొద్దండి ప్లీజ్ అండి. నాకు వాచింగ్ అవర్స్ పెరుగుతాయి. ఫుల్గా వీడియో చూడండి. ఇక్కడ కనిపించే వీడియో ఏంటంటే, ఎవరన్నా మర్చిపోయానండి, ఎవరన్నా కొత్త వాళ్ళు చూస్తుంటే ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నాకు సబ్స్క్రిప్షన్ పెరుగుతారు. ఓకే అండి, ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మేము భోగి రోజు మార్నింగ్ మార్నింగే, అంటే మార్నింగ్ మార్నింగ్ అంటే ఎర్లీ మార్నింగ్ ఏం కాదండి, ఫైవ్ థర్టీ ఆ టైంకి నేను లేచి ఆ భోగి మంట వెలిగించడానికి ట్రై చేశాను. చాలా టైం తీసుకుందండి వెలగడానికి. నెక్స్ట్ మా వాళ్ళంతా కూడా సిక్స్ ఓ క్లాక్, అంటే సిక్స్ ఓ క్లాక్కి చీకటిగా ఉందండి. అసలు ఆ రోజు వెదర్ అంతా కూడా మబ్బు పెట్టేసినట్టు అనిపించింది. సో మేము వేస్తున్నాం అని చెప్పేసి మా ఇంటి పక్కన ఆంటీ వాళ్ళు, ఆపోజిట్ వాళ్ళు, వాళ్ళు కన్నడ వాళ్ళు అనమాట. వాళ్ళకి ఈ భోగి మంటల ట్రెడిషను ఉండదంట. సంక్రాంతి రోజు మాత్రమే గోపూజ చేసుకోవడం, ఇంట్లో కొత్త బట్టలు కొనుక్కోవడం, ఏమన్నా పిండి వంటలు చేసుకోవడం, అది సంక్రాంతి రోజు మోస్ట్లీ ఉంటుందంట. సో ఈ భోగి మంటలు వాళ్ళకి ట్రెడిషన్ ఉండదు. అయినా నేను వేసినప్పుడు నాతో పాటు వాళ్ళు కూడా వచ్చారు. నేను మరి లాస్ట్ ఇయర్ అలా చూస్తే నాకు ఎక్కడా కనిపించలేదు. ఇయర్ నేను వేసే టైంకి మా చుట్టుపక్కల రెండు మూడు ఇళ్లల్లో వాళ్ళు కూడా వేశారు. భోగి మంట చుట్టూతా ఏవో జానపద గీతాలు ఏవో పాడుతూ ఉంటారు కదండి, అవన్నీ మనకు తెలియదు. కానీ నార్మల్గా అయితే భోగి మంట అంటే అగ్నిదేవుడు కాబట్టి సో చుట్టూతా అయితే ఒక మూడు ప్రదక్షిణాల్లాగా అట్లా తిరిగేసాము. భోగి రోజు మాత్రం ఈసారి భలే సందడిగా అనిపించిందండి. అందరం కలిసి ఉన్నాము. మా ఇంట్లో మా సిస్టర్స్ వాళ్ళు, వాళ్ళ పిల్లలు వీళ్ళందరూ ఉన్నారు. వాళ్ళతో పాటు పక్కన ఆంటీ వాళ్ళు. పొద్దు పొద్దున్నే అందరం బయటకు వచ్చి కాసేపు ఒక వన్ అవర్ అయితే అందరం టైం స్పెండ్ చేసామండి. రోజు రొటీన్ లైఫ్లో ఎవరు ఇళ్లల్లో వాళ్ళే ఉంటారు. బయటకు వచ్చిన వాళ్ళ పని వాళ్ళు చూసుకుని వెళ్ళిపోతారు. కానీ మాట్లాడుకోవటం, చేయటం అట్లా ఏమీ ఉండదండి ఇక్కడ బెంగళూరులో. మన పని మనం చేసుకుంటూ ఉంటాం, ఆ పనితోనే బిజీ అయిపోతుంది. సో అక్కడైతే అందరం కలిసి ఒక చోటకొచ్చి కాసేపు మాట్లాడుకుంటా బాగుంది అనిపించిందండి, మంచి సందడిగా అనిపించింది. ఇక్కడ నేనేంటంటే జోహిని లేపి తీసుకొస్తున్నాను. జోహి ఏడుపే ఏడుపండి, నేను రానని.
అయ్యో! ఏడుతూనే ఉంటాడు. ఆ! వదిలేయ్. వెళ్ళిపో, పడుకో వెళ్ళి.
జోహిను లెగలేదండి, వాళ్ళ డాడీ కూడా లెగలేదు. ఈ నా ఫ్రెండ్ వనజ వాళ్ళ బాబు కూడా ఉన్నాడు, బాబు పాప ఉన్నారు. ఆ బాబు కూడా లేచాడు, కానీ ఈ ప్లేసులోకి రావడానికి కొంచెం సిగ్గుపడుతూ రాలేదు. సో మేము మాత్రం ఇంకా ఇట్లా కాసేపు కూర్చుని కబుర్లు చెప్పుకుంటా ఉన్నామండి.
ఊర్లలో అయితే భోగి మంటలు, పెద్ద పెద్ద భోగి మంటలు వేసి అక్కడే వేడి నీళ్ళ కుండలు పెట్టుకుని ఆ కాగే కుండలో వేడి అయిపోగానే పొద్దున్నే తలస్నానాలు చేసేసేవాళ్ళండి. అలా జరుగుతుంది ఊర్లలో. ఇక్కడ మనకి అలాంటి ట్రెడిషన్ ఉండవు, చేయలేం కదా. సో మన ట్రెడిషన్ అయితే మర్చిపోకుండా ఫాలో అవుదామని చెప్పేసి ఇలా వేసామన్నమాట. భోగి రోజు వేసిన ముగ్గండి. రంగోలీ కాంపిటీషన్కి పెద్ద పెద్ద ముగ్గులు వేసేసి నేనైతే టైర్డ్ అయిపోయానండి. అందుకే ఫెస్టివల్ టైంలో జస్ట్ చిన్న చిన్నగా ముగ్గులు వేసాను. ఒక ముగ్గు వేయాలంటే at least three hours time పడుతుంది. మనకి అంత ఎనర్జీ ఉండట్లేదండి. అంతే. ఇక్కడ వనజ వాళ్ళు కూడా మళ్ళీ భోగి మంటలు వేశారనమాట. సో అక్కడ కూడా పక్కన హోటల్ ఆంటీ వాళ్ళు ఉంటారు, వాళ్ళు కూడా వచ్చారు. ఇంకా ఇక్కడ ఏంటంటే ముగ్గు అయితే వేశాను కానీ నేను ఫ్లవర్స్ పెడదాం అనుకున్నాను, పెట్టలేదు. అంటే ముందు రోజు తెచ్చుకోలేదు. సో ఆ రోజు మార్నింగ్ మార్కెట్కి వెళ్ళి రాగానే ఇంకా ముగ్గులో పువ్వులు అట్లా అరేంజ్ చేస్తున్నానండి నేను. ఇది మా గుమ్మం ముందు వేసిన ఓ చిన్న ముగ్గండి. మేము ఇంకా మార్నింగ్ టైంలో ఇంకా స్నానం చేద్దామని రెడీగా ఉన్న టైంలో gangireddu ఆ అమ్మాయి తీసుకుని వచ్చిందండి. సో వాళ్ళు నైట్ ఏదో భోజనం కూడా తినలేదంట. మేము ఆ ముందు రోజు సండే బిర్యానీ చేసుకున్నాము. మా చెల్లి వాళ్ళు బిర్యానీ బాగా చేశారు. సో ఆ బిర్యానీ పెడితే వాళ్ళు బిర్యానీ తింటా ఆ అమ్మాయి కూర్చుంది. మేమైతే ఈ గంగిరెద్దుని పట్టుకుని మాకు కావాల్సిన ఫొటోస్ అన్నీ, అది కూడా సంక్రాంతి కాబట్టి మా చెల్లి, మా చెల్లి పిల్లలు, మా అక్క వాళ్ళు అందరం కలిసి నుంచుని ఫొటోస్ అయితే దిగేస్తున్నాం అనమాట. ఇక్కడ పొద్దు పొద్దున్నే మా మొహాలు చూడండి, జిడ్డుకార జిలేబీల్లా ఉన్నాయన్నమాట. బ్రష్ చేసుకోలేదు ఇంకా, అసలు మేము రెడీ కూడా అవ్వలేదండి. సో అందుకనే అట్లా అందరి ఫేసులు కూడా డల్గా దెయ్యాల్లా ఉన్నాము. నెక్స్ట్ ఇంకా జోహీని అయితే ఫస్ట్ రెడీ చేసేద్దాంలే అని చెప్పి స్నానం చేసి డ్రెస్ అయితే వేసేసానండి. డ్రెస్ చక్కగా నీట్గా చాలా బాగుంది. భోగిపళ్ళు పోసేంత వరకు ఉంచుకుంటే బాగుండు అని చెప్పి అనుకున్నానండి. బట్ జోహి అసలు డ్రెస్ తీసేంతవరకు ఒప్పుకోలే. మ్యాక్సిమం ఒక హాఫ్ అన్ అవర్ ఏమన్నా ఉంచుకున్నాడేమోనండి. తర్వాత డ్రెస్ తీసేసే, నాకు ఈ డ్రెస్ వద్దు, ట్రెడిషనల్ వేర్ అంటే అస్సలు మా అబ్బాయి ఇష్టపడట్లేదండి. ఆ జీన్స్ ప్యాంటు, ఆ టాపు, టీషర్ట్ అంటే ఇష్టం అంతవరకే. నెక్స్ట్ అలా పూజ అంతా చేసేసుకుని ఈవినింగ్ అంటే త్రీ థర్టీ ఆ టైంకి ఇట్లా నేను భోగి పళ్ళు కలపదామని చెప్పేసి అన్నీ రెడీ చేసుకున్నాను. ఒక ఫైవ్ మెంబర్స్ని మాత్రమే పేరెంటాలను పిలుద్దాం అనుకుని ఫైవ్ ప్యాకెట్స్ శనగలు, పండు, తాంబూలం, గాజులు, పూలు అలా రెడీ చేసుకున్నాను. భోగి పళ్ళు కలపడానికి ఫైవ్ టైప్స్ కావాలి కదండి. రేగిపళ్ళు, చిల్లర నాణాలు, చెరుకు ముక్కలు, అవి లేకపోతే చాక్లెట్స్ యాడ్ చేసుకోవచ్చు, బంతిపూ రేకలు, చిల్లర, ఇవన్నీ ఈ ఐదు టైప్స్ కలిపేసి వాటిలో ఇంకా నానబెట్టిన శనగలు కూడా వేసుకోవాలండి. మొత్తం కలిపేసి పిల్లలకి భోగిపళ్ళు పోస్తాం కదా. జోహిత్కి లాస్ట్ ఫోర్ ఇయర్స్ పోసాను, ఇయర్ ఫిఫ్త్ ఇయర్ ఈసారి కూడా పోస్తున్నాను. నెక్స్ట్ ఇయర్ ఆపేద్దామని అనుకుంటున్నానండి. భోగిపళ్ళు ఎందుకు పోస్తారో మీ అందరికీ తెలిసే ఉంటుంది. చిన్నపిల్లలు ముద్దుగా ఉంటారు కాబట్టి వాళ్ళకి దిష్టి తగులుతుంది అని చెప్పేసి భోగిపళ్ళు అనే కార్యక్రమం అయితే పెట్టారనమాట. ఈరోజు ఎందుకు చేస్తారంటే శ్రీమన్నారాయణుడు తపస్సు చేస్తూ ఉన్నారంట మహాశివునికి. అప్పుడు మహాశివునితో పాటు ముక్కోటి దేవతలు ప్రత్యక్షమయ్యి శ్రీమన్నారాయణకి ఈ బదరీ ఫలం రేగిపళ్ళతో అభిషేకం చేశారంట. ముక్కోటి దేవతలు ఆశీర్వాదం ఆయనకి అందిందంట. సో ఈరోజు చిన్నపిల్లలకి పోస్తే ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఆ పిల్లలకి అందుతుంది అనే నమ్మకంతో భోగిపళ్ళు పోస్తామండి. భోగిపళ్ళు పోయటం వలన చిన్నపిల్లలు ఆరోగ్యంగా పెరుగుతారు, వాళ్ళకి ఎలాంటి దృష్టి దోషాలు రాకుండా ఉంటాయి అని చెప్పేసి భోగిపళ్ళు కార్యక్రమం అయితే చేసుకుంటాము. భోగిపళ్ళు పోయటం వల్ల ఆరోగ్య సమస్యలు రాకుండా ఉంటాయా అని చెప్పి సైన్స్ చదివిన వాళ్ళు అనుకోవచ్చు. కొన్ని ట్రెడిషన్స్ ఏంటంటే వాటి మీద నమ్మకం ఉన్నా లేకపోయినా మనకి తెలుగువారి దగ్గర నుంచి వచ్చిన సాంప్రదాయాన్ని చేసుకోవడానికి బాగుంది అంటే ఫాలో అయిపోవచ్చండి. ఎందుకంటే ఏదో చిన్న ఫంక్షన్ లాగా పెట్టుకుంటాం కదా, అట్లా మన ఇంటికి నలుగురు వస్తారు, నలుగురు మాట్లాడుకుంటాం, కాసేపు సరదాగా ఉంటాం. అలాంటివి చేసుకోవడం వల్ల మనకు వచ్చే నష్టం అయితే ఏది ఉండదు. కానీ నలుగురితో బాగుంటుంది, మనకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది, పిల్లలకు కూడా ఓ చిన్న ఫంక్షన్ చేస్తున్నాం అని ఫీలింగ్ ఉంటుంది కదా. సో అలాంటప్పుడు హ్యాపీగా చేసుకోవచ్చండి ఏ చిన్నదైనా కూడా. ఆ ఉద్దేశంతోనే నేను ఏ చిన్నవైనా చేసుకోవడానికి ఇష్టపడతాను. ఫస్ట్ భోగిపళ్ళు పోసినప్పుడు కృష్ణుణ్ణి లేదా వెంకటేశ్వర స్వామి అయితే వెంకటేశ్వర స్వామి, వెంకటేశ్వర స్వామికి కృష్ణుడికి కానీ ఇద్దరులో ఎవరైనా పర్వాలేదు, వాళ్ళకి ముందు భోగిపళ్ళు పోసి ఆయనకి మీద జాలువరేలాగా నేను కింద ఒక చిన్న కృష్ణుడి విగ్రహం అయితే పెట్టాను. అక్కడ కృష్ణుడికి చిన్న పూజ చేసేసి భోగిపళ్ళు కృష్ణుడికి పోసి అప్పుడు నెక్స్ట్ నుంచి మన పిల్లలకు పోయాలన్నమాట. భోగిపళ్ళు పోసేటప్పుడు ఎవరి పిల్లలకు వాళ్ళు ఫస్ట్ తల్లిదండ్రులు పోసిన తర్వాత మిగిలిన వాళ్ళు పోయొచ్చు అనమాట. అది చేసేటప్పుడు అది దిష్టి తీయటం కాబట్టి మూడు సార్లు ఏమో క్లాక్ వైజ్, మూడు సార్లు యాంటీ క్లాక్ వైజ్ తల మీద పోసి అక్షింతలేసి బొట్టు పెట్టి బ్లెస్ చేయడం అనమాట. మీరు ఎంతమందినైనా పిలుచుకోవచ్చండి, ఎంతమందిని పిలిస్తే అంతమంది ఆశీర్వాదం ఆ పిల్లలకు అందుతుందనమాట. ఆశీర్వాదం మంచిగా ఉంటే మంచి జరిగిద్ది అని చెప్పి అనుకుంటారుగా, ఆ టైప్ ఆఫ్ పాజిటివ్ యాటిట్యూడ్తో మనం ఈ భోగి పళ్ళు పోయడం అనే కార్యక్రమం అండి. ఇది మన పెద్దల నుంచే రావాలి సాంప్రదాయం, మనం కొత్తగా పెట్టుకోకూడదు అనేది ఏదీ లేదండి. మనం మన జనరేషన్ నుంచి స్టార్ట్ చేస్తే మన నెక్స్ట్ జనరేషన్ అప్పటి నుంచి స్టార్ట్ చేసుకుంటారు. సో మన పెద్దవాళ్ళు మనకి పోయకపోయినా మన పిల్లలకి మనం చేసుకుని అట్లా చేసుకోవచ్చు. ఎవరైనా పోసుకోవచ్చు, మగపిల్లలకైనా పోయొచ్చు, ఆడపిల్లలకైనా పోయొచ్చు. అయితే పన్నెండేళ్ళు లోపు పిల్లల వరకు మాత్రం పోస్తారండి, చిన్నపిల్లలు కాబట్టి. కానీ మా ఇంట్లో ఈసారి వెరైటీగా జరిగింది. ఏం జరిగిందో సస్పెన్స్ అనమాట. మీరు వీడియో మొత్తం చూడండి, ఏం జరిగిందో మీరే చూస్తారు, మీకే అర్థమవుతుంది. ఇక్కడ నేను మా హస్బెండ్ అయితే భోగిపళ్ళు పోసేసి జోహికి అక్షింతలు వేస్తున్నాం అనమాట. ఇంకా మా చుట్టుపక్కల ఒక ఆంటీ వాళ్ళు ఒక త్రీ ఫోర్ మెంబర్స్ని అయితే పిలిచాను.
నేను చేయనా? నాకు అలవాట్లేదు కదా అందుకని. ఇలా అంటాం, వేసేసి అయిపోయింది కదా, ఇప్పుడు బొట్టు పెట్టడం, అక్షంతలు వేయటం అంతే. రండి రండి.
వీడియో
బాగా ఆడుతున్నారా?
వీడియో తీచ్చా?
నేనా? అది కింద ఉందిగా.
అవును, అందుకే కవర్ అవుతాను తీయమంటున్నా. మీరు కూడా ఆ భోగి పళ్ళు వేసి బొట్టు పెట్టి అక్షంతలు వేసేయండి.
ఎట్లా ఇది?
అక్కడ పట్టేసుకో, పట్టు పట్టుకుని.
పట్టుకోనా?
ఆంటీని కోసం ఏదో తీసుకొచ్చినట్టుంది. నేను ఆల్రెడీ తెస్తాలే.
మీకు తుడుచుకోకూడదు.
సార్ సార్ చేస్తారు కదరా, లాస్ట్ టైం కూడా చేస్తున్నారేమో.
ఆ.
ఇది ఫిఫ్త్ ఫిఫ్త్ టైము. ఇంకా నెక్స్ట్ ఇయర్ నుంచి స్టార్ట్ చేసేద్దాం అనుకుంటున్నాను.
అక్షింతలు అంటే వేయండి.
అక్షంతలు వేయండి.
రేగి పళ్ళు కూడా వచ్చినాయి చూడు బుజ్జమ్మ.
కళ్యాణి
కూర్చో కూర్చో, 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 నా దాంట్లో సరిగ్గా రావట్లే, చీకటిగా వస్తుంది.
కూర్చో కూర్చో.
కూర్చో జోహి, కూర్చో.
ఇంకా అందరం భోగిపళ్ళు పోయడం అయితే అయిపోయిందండి. మేమందరం కలిసి ఓ మంచి గ్రూప్ ఫోటో అయితే దిగుతున్నాం ఇక్కడ. టూ త్రీ ఫొటోస్ మేమందరం కలిసి దిగామండి ఇక్కడ. నెక్స్ట్ పిల్లల్ని పెట్టేసి వాళ్ళని కూడా ఫొటోస్ దిగేసాం. ఇక్కడ లేడీస్ అందరం కలిసి దిగామన్నమాట. భోగిపళ్ళు కార్యక్రమం అయిపోయిన తర్వాత వాళ్ళకి తాంబూలం ఇవ్వాలి కాబట్టి ఇక్కడ ఒక్కొక్కళ్ళకి నేను తాంబూలం అయితే ఇస్తున్నానండి. ఇక్కడ మన ఆంధ్ర స్టైల్ కాకుండా కర్ణాటక ట్రెడిషన్లో పసుపు కుంకుమ వాళ్ళకే ఇస్తే వాళ్ళే తీసుకుంటారు. ఇంకా నెక్స్ట్ తాంబూలం వచ్చి వాళ్ళ చేతిలో పెట్టడం అనమాట. ఆ రోజు మంచి చలిగా ఉందండి. సో అందుకనే ఆంటీ స్వెటర్తో కూడా వేసుకుని వచ్చారు ఇక్కడ.
మా ఇంట్లోనే మా అక్క, చెల్లి, మా అమ్మ ముగ్గురున్నారు. ఇంకొక ఇద్దరు ఆంటీలు పక్కనొకళ్ళు కలిసి ఒక సిక్స్ మెంబర్సు. ఎక్కువ పిలవాలని ఏమి అనుకోలేదులేండి. ఇంకొక నా ఫ్రెండ్ వాళ్ళు పిలిస్తే వాళ్ళ పాప వాళ్ళకి కూడా భోగిపళ్ళు పోస్తున్నారని చెప్పేసి జస్ట్ వాళ్ళు మాత్రం అవైలబిలిటీ ఉన్నారు, వాళ్ళు మాత్రమే వచ్చారనమాట అండి. ఇక్కడ మేమందరం భోగిపళ్ళు పోయడం, అక్షింతలు వేయటం అయిపోయిందండి. ఇంకా ఫైనల్గా హారతి ఇచ్చేస్తే భోగిపళ్ళు కార్యక్రమం అనేది కంప్లీట్ అయిపోతుంది. సో మేము అందరం కలిసి ఇంకా జోహికి హారతి ఇచ్చేటప్పుడు ఫైవ్ మెంబర్స్, సెవెన్ మెంబర్స్ ఎంతైనా ఉండొచ్చండి, పర్లేదు. నేను వచ్చిన వాళ్ళందరినీ కూడా చెయ్యమని చెప్పేసి జోహికి హారతి అయితే ఇప్పించేసామన్నమాట. జోహి హారతి ఇచ్చేటప్పుడు చూడండి, ఆ ప్లేట్తో పాటు జోహి కూడా రొటేట్ చేస్తా ఉన్నాడు తలని రౌండ్గా. మా అందరికీ నవ్వు వచ్చింది అక్కడ.
అందరూ వెళ్ళిపోయారండి. ఇంకా మా అమ్మ మా నాన్నని నేను పిలవడం మర్చిపోయాను. సో ఇక్కడ మా నాన్న జోహికి అక్షింతలు వేస్తున్నాడు. వాళ్ళు అక్షింతలు వేసిన తర్వాత మా అమ్మ నాన్నని కూడా ఒక ఫోటో అయితే తీసేసుకున్నాం అనమాట. ఇంకా జోహిత్కి భోగిపళ్ళు పోయడం, తాంబూలం ఇవ్వటం అంతా అయిపోయిన తర్వాత మా అక్క చెల్లి వాళ్ళ పిల్లలు మాకెప్పుడు పోయలేదేంటమ్మా, మాకు భోగిపళ్ళు పోయలేదు ఎందుకని చెప్పి అడిగారనమాట. సో అందుకని వాళ్ళు ఆ క్వశ్చన్ చేయడం ఎందుకులే అని చెప్పేసి మేము కూడా వాళ్ళందరిని ఒక్కసారి కూర్చోబెట్టేసి, జనరల్గా పన్నెండేళ్ళ లోపు పిల్లలకి చేస్తారు, మేము అబౌట్ ట్వెల్వ్ ఇయర్స్ వాళ్ళకి కూడా కలిపి మొత్తానికి భోగిపళ్ళు పోసామండి ఇక్కడ.
తెలంగాణ పల్లెలు
ఎవరు పిల్లలకి ఫస్ట్ అమ్మాయి ఫస్ట్ ప్రియారిటీ తెలుసా? అందుకే నేను ఫస్ట్ పోసింది. ఫస్ట్ తల్లే పోసుకోవాలి అలా పిల్లలకి వాళ్ళకి. ఎలాగొచ్చినారు
ఐనవోలు మల్లికార్జున స్వామి జాతరలో మాత్రమే రకరకాల ప్రత్యేకతలు కనిపిస్తాయి. ఒకవైపు డమరుక నాదాలు, పెద్ద ముగ్గులు,
పిల్లకాయలందరికీ
పోయి అటు పోయి.
ఇలానే ప్రత్యేకత అయితే ఇక్కడికి వచ్చే భక్తులు ఈ విధంగా గజ్జల్లాగా ఇక్కడికి రావడం ప్రత్యేకత.
పిల్లకాయలందరికీ రాగుచ్చో ఇదిగో దీర్ఘాయుష్మాన్ భవ, చిరంజీవి చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ, God bless you.
ఆ గజ్జల్లాగులు ధరించిన ప్రతి ఒక్కరికి ఇక్కడికి రాగానే పూనకాలు వస్తుంటాయి. ఒకసారి మనం గజ్జలు ధరించినటువంటి వ్యక్తి ఏ విధంగా పూనకాలతో ఊగిపోతున్నారో ఇక్కడ మహిళలు కూడా అదే విధంగా గజ్జల్లాగులు ధరించిన ప్రతి ఒక్కరు పూనకాలతో ఊగిపోతారు. గజ్జల్లాగులు ధరించిన ప్రతి ఒక్కరికి ఈ మల్లన్న స్వామి ఆశీస్సులతో
ఎవరన్నా పన్నెండేళ్ళు లోపు పోతారు,
సాంబార్
అమ్మాయి బ్యాట్మెన్ పోతారు మీరు.
గజ్జలాగులు ధరించి దేనికోసం గజ్జలాగులు అంటే
ఆడ ఇందాక ఇప్పుడు సాంబార్ ఉందా? బాగా చూపిస్తాను.
పల్లెటూరులో కాదు, బెంగళూరు వచ్చి పోకూడదు.
దేవుడికి పైకి వచ్చినప్పుడు మీకు పూనకం
ఏం కావాలి తీయాలా?
అయ్యో నేను చాక్లెట్లేనా అయ్యి? ర్యాపర్స్ అనుకుంటున్నా.
అది గ్రామం నుండి బయలుదేరి సుమారు సాయంకాలం ఆరు
విచిత్రం.
తెల్లవారుజామున నాలుగైదు గంటల ఈ దేవాలయం చుట్టూ ప్రదక్షిణ చేసి స్వామివారికి
కాబట్టి విశేషంగా అంశాలు.
జస్ట్ ఏదో ఫన్నీగా చేసామండి. అందరూ ఉన్నాం కాబట్టి సరదాగా నవ్వుకుందాం అన్న ఉద్దేశంతో ఓకేలే చేసేద్దాం, దీనివల్ల ఏం అవదలే అని చెప్పేసి వాళ్ళకు కూడా భోగిపళ్ళు అయితే పోసామండి. భోగిపళ్ళు కార్యక్రమం అయిపోయిన తర్వాత మా అక్క చెల్లెళ్ళు అందరం కలిసి మంచిగా ఫొటోస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ ఫోజులో మంచి ఫొటోస్ అయితే వచ్చినాయండి మాకు. ఇవన్నీ మెమరీస్ అండి. జరిగిపోయిన తర్వాత ఆ రోజులు మన కంటికి కనిపించకపోవచ్చు, మనం తీసుకున్న ఫొటోస్ ద్వారా మన స్వీట్ మెమరీ డేస్ అనేది అలా గుర్తుండిపోతాయి కదా. సో అందుకని మేము యంగర్ సిస్టర్సు, ఎల్డర్ సిస్టర్సు అందరు కలిసి ఇట్లా ఫొటోస్ అయితే దిగేసామన్నమాట. ఫెస్టివల్స్ కానీ ఏమైనా స్పెషల్ ఈవెంట్స్ కానీ మనం తీసుకున్న ఫొటోస్ వలన మనకి కొన్ని జ్ఞాపకాలు అలా మిగిలిపోతాయి కదండి. సో ఎప్పుడైనా కొన్ని ఏళ్ళు అయిన తర్వాత చూసుకుంటే ఆ టైం ఇలా జరిగింది అని గుర్తుంటుంది. సో అందుకని నేను మాత్రం ఫొటోస్ తీసుకోవటం అస్సలు మిస్ అవ్వనండి. సో ఇట్లా మంచిగా ఫొటోస్ అన్నీ దిగేసామన్నమాట. నెక్స్ట్ ఇది సంక్రాంతి రోజు అండి. సంక్రాంతి రోజు జస్ట్ సింపుల్గా అట్లా ముగ్గేసామన్నమాట. సంక్రాంతి ఈ అంటేనే ముగ్గులు కాబట్టి అట్లా ముగ్గులు వేసేసి ఇలా సంక్రాంతి శుభాకాంక్షలు అని చెప్పి జస్ట్ సింపుల్గా వేసేసాను. ఫాస్ట్గా అయిపోవాలని, కలర్స్ వేస్తే లేట్ అవుతుంది కదా అని చెప్పేసి. ఇంకా సంక్రాంతి రోజు మనం ఇంట్లో ఏం చేసుకుంటాము, పొంగల్ ప్రిపేర్ చేసుకుంటాం కాబట్టి నేను ఇంకా పొంగల్ రెడీ చేసేసి దేవుడి దగ్గర పెట్టేసి జస్ట్ అట్లా సింపుల్గా పూజ అయితే చేసేసానండి నేను సంక్రాంతి రోజున. ఆ రోజున మేము వేసుకున్న డ్రెస్సింగ్స్ ఇవన్నీ నేను అసలు వీడియో ఏం తీయలేదండి, జస్ట్ పూజ మాత్రం చేసింది. జస్ట్ చిన్న క్లిప్ అయితే యాడ్ చేశాను. మనకి సంక్రాంతి రోజున కొత్త బట్టలు వేసుకుంటారు, అట్లా సరదాగా ఉంటారు. ఆంధ్రాలో అయితే కోడిపందాలు అలా జరుగుతూ ఉంటాయి కాబట్టి ఆ హడావిడి ఉంటుంది. ఇక్కడ ఏంటంటే సంక్రాంతి రోజున పొంగల్ ప్రిపేర్ చేస్తున్నారు. సంక్రాంతి రోజునే గోవులకి పూజ చేస్తున్నారు. మనం కనుమ రోజు చేస్తాము. సో ఆ గోవు పూజ చేసిన గోవు సంక్రాంతి రోజు అండి, ఆ రోజు అందరూ చేస్తున్నారు. మా దగ్గరికి ఆవు వచ్చిందనమాట. ఇది కనుమ రోజు అండి. కనుమ రోజు ఇక లాస్ట్ డే మా పిల్లలు మా సిస్టర్స్ అందరూ కలిసి ముగ్గుతో ఫోటో దిగాలి అని చెప్పి అనుకున్నాము. సో అందుకని ఇలా మంచిగా ఆ రోజు ముగ్గేసాము. మళ్ళీ ఏదన్నా ఫెస్టివల్ వచ్చిన వన్ ఇయర్ వరకు ఇలా ముగ్గులు వేసే సిచ్యువేషన్ ఉండదు, సంక్రాంతి రోజే గుర్తుంటుందని చెప్పేసి ఎనర్జీ లేకపోయినా నేను ఆ రోజు ముగ్గు అయితే వేసానండి. ఒక్కరోజే కదా కష్టపడదాంలే అని. కనుమ రోజున రథాలు కదండి. నా చిన్నప్పుడు మాత్రం నాకు చాలా బాగా గుర్తండి. పెద్ద పెద్ద రథాలు వేసేసి ఆ తాళ్ళు తీసుకెళ్ళి వేరే ఇళ్ళకి కలిపేసి ఆ ఇంట్లో తాడు వేరే ఇంటికి కలిపి నిజంగా కనుమ పండగ వచ్చింది అంటే ఆ రథాల దగ్గర భలే సరదాగా అనిపించేదండి ముగ్గులు వేసేటప్పుడు. ఓకేనండి, ఈసారి ఇలా మా ఇంట్లో సంక్రాంతి సందడైతే అయిపోయిందండి. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. న్యూ సబ్స్క్రైబర్స్ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. Until then bye bye, take care.